Welcome back to Telugu icon channel. Dear friends, Andhra Pradesh రాష్ట్రంలో కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీకి సంబంధించి మెయిన్స్ ఎగ్జామ్ అనేది నిర్వహించవలసి ఉంది. అందరూ కూడా ఈవెంట్స్ కంప్లీట్ చేసుకుని మెయిన్స్ ఎగ్జామ్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకా దీనికి సంబంధించిన కేసు అనేది కోర్టులో ఉండడంతో ఇది ఆలస్యం అవుతూ వస్తుంది. అయితే దీనికి సంబంధించి నెల రోజుల్లో కానిస్టేబుల్ ఎగ్జామ్ అనేది పూర్తి చేస్తామంటూ మనకి Home minister Anitha మేడం గారు చెప్పడం జరిగింది. ఆ వివరాలు మనం ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. చూడండి, విలేకరులతో మాట్లాడుతున్న హోంమంత్రి Anitha, మనకి విశాఖ రేంజ్ డిఐజీ గోపీనాథ్ జెట్టి వీళ్ళందరితో కలిపి ప్రెస్ మీట్ పెట్టారు. అందులో భాగంగా మన హోమ్ మినిస్టర్ మాట్లాడుతూ, నెలలోగా కానిస్టేబుల్ రాత పరీక్షలు, రాష్ట్రంలో కానిస్టేబుల్ నియామకాలకు సంబంధించి దేహదారుఢ్య పరీక్షల అనంతరం వెంటనే ఫలితాలు ఇచ్చామని, తుది రాత తుది రాత పరీక్షలకు సంబంధించి కోర్టులో కేసు ఉన్నాయని హోంమంత్రి చెప్పారు. నెల రోజుల్లో వాటిని కూడా నిర్వహించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. పెందుర్తిలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యటన సందర్భంగా ట్రాఫిక్ సో ఇది అంటే కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి రాత పరీక్షలు నెల రోజుల్లో దానికి సంబంధించి చర్యలు తీసుకుంటామని చెప్పారు. అంటే ఏది ఏమైనప్పటికీ కూడా నెల రోజుల్లో మీకు పరీక్షలు నిర్వహిస్తామని చెప్పారు. అంటే నెల రోజుల్లో మీకు ఈ క్లియరెన్స్ అది చూసుకొని ఎగ్జామ్ మీకు ఎగ్జామ్ డేట్ ఇచ్చే అవకాశం కనబడుతూ ఉంది. అంటే ఏది ఏమైనప్పటికీ కూడా మీకు ఎగ్జామ్స్ అనేవి మే జూన్లో అవడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి కానిస్టేబుల్ ఉద్యోగార్థులందరూ కూడా నెల రోజుల్లో రాత పరీక్షలు అంటూ అనౌన్స్ చేశారు. కాబట్టి నెల కాకపోయినా సరే ఒక టూ మంత్స్లో అయినా సరే ఎగ్జామ్ నిర్వహించే అవకాశం కనబడుతుంది స్పష్టంగా. ఎందుకంటే దీని మీద ప్రభుత్వం కూడా హోమ్ Home minister కూడా సరైన నిర్ణయం తీసుకోబోతున్నారు. అది మీడియా ముఖంగా ప్రకటించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఏపీ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించిన మెయిన్స్ ఎగ్జామ్ యొక్క లేటెస్ట్ అప్డేట్.